Hello friends, welcome to Bharat Frontline YouTube channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ Manipur ethnic violence. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఈ వైలెన్స్ ని డిస్కస్ చేద్దాం. ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎంత సివిలైజేషన్ పెరిగినా ఈ జాతి మరియు కుల విభేదాలు మాత్రం ఆగవు. వీటి వల్ల ఏదో ఒక రోజు ఏదో ఒక మూలన గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఈ రోజు అలా జరిగిన ఒక రీసెంట్ ఇన్సిడెంట్ గురించి తెలుసుకుందాం. రెండు జాతుల మధ్య రేగిన వైరం ఒక రాష్ట్రం మొత్తం వ్యాపించింది, ఒక మారణకాండకు దారితీసింది. అదే Manipur ethnic violence. Manipur ఒక అందమైన పర్వతాలు, లోయలతో నిండిన ప్రాంతం. కానీ నేడు ఆ పర్వతం కన్నీళ్లతో, లోయలు రక్తంతో నిండాయి. ఈ సమస్య ఎక్కడ మొదలైందంటే మణిపూర్ రాజధాని imphal లో. imphal లో ముఖ్యంగా మూడు తెగలకు చెందిన ప్రజలు ఉంటారు. వాళ్ళు మైతీలు, kukilu, nagala వాళ్ళు. వీళ్ళల్లో మైతీలు జనాభా యాభై ఐదు శాతం, మిగతా నలభై ఐదు శాతం మంది kukilu, నాగాలు. అయితే ఈ సమస్య మొదలైంది రెండు వేల పదమూడు. మైతీలు మణిపాల్ హైకోర్టులో పిటిషన్ వేశారు. దేనికంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది కాలంలో మైతీలని గిరిజనులుగా పరిగణించేవాళ్ళు. కానీ భారతదేశంలో విలీనమైన తరువాత వాళ్ళకి ఎస్టీ హోదా ఇవ్వలేదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి వారు జనరల్ ఓబీసీగా పరిగణించబడ్డారు. అయితే రెండు వేల పదమూడులో దీనిపై మైతీలు మణిపూర్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఏంటంటే వాళ్ళ జాతిని గిరిజన తెగలకు సంబంధించిందని, వాళ్ళ పూర్వీకులు కూడా గిరిజనులే అని, జనరల్గా పరిగణించడం వల్ల వాళ్ళ జాతి వాళ్ళు అన్ని రంగాల్లో వెనకబడ్డారని, అలాగే kukilu నాగాలు వాళ్ళకి ఇచ్చిన రక్షణ వీళ్ళకు కూడా కావాలని ఎస్టీ హోదా ఇవ్వాలంటూ పిటిషన్ వేశారు. పది సంవత్సరాల పాటు కేసు సాగిన తర్వాత హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వంకి ఆదేశాలు జారీ చేసింది, మైతీలు కూడా షెడ్యూల్డ్ tribe జాతిలోనే చేర్చబడాలి అని. ఈ తీర్పు కూకీలకి నాగాల వాళ్ళకి నచ్చలేదు. దేనికి అంటే మైతీలకి ఎస్టీ హోదా ఇస్తే మా భూములను కూడా వాళ్ళు కొనగలరు, మన ఉద్యోగాలు కూడా ఇబ్బంది వస్తుందని మే మూడు రెండు వేల ఇరవై మూడున పీస్ ర్యాలీ ప్రారంభించారు. పీస్ ర్యాలీగా మొదలుపెట్టిన నిరసన ఒక్కసారిగా అల్లర్లుగా మారింది. గుడిసెలు, ఇల్లు కాలిపోతున్నాయి, ప్రజలు చనిపోతున్నారు. ఈ రెండు వర్గాల హింసలో రెండు వందల మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. అరవై వేల మందికి పైగా తమ ఇళ్లను వదిలి శరణార్థ శిబిరాలకు వెళ్ళిపోయారు. దీంతో గ్రామాలన్నీ ఖాళీ అయ్యాయి. రెండు వందలకి పైగా చర్చిలను ధ్వంసం చేశారు, మసీదులను తగలపెట్టారు. ఇందులో హిందూ ఆలయాలు కూడా దాడికి గురయ్యాయి. మహిళలపై లైంగిక దాడులు కూడా చేశారు. మీ అందరికీ తెలిసే ఉంటది, ఒక వీడియో రెండు వేల ఇరవై మూడు జూలైలో వైరల్ అయ్యింది. అదేంటంటే ఇద్దరు కూకీ మహిళల్ని ఒక గుంపు వారు బట్టలు లేకుండా రోడ్డు మీద నడిపించారు. దీంతో ఇరు వర్గాలు పూర్తిగా విడిపోయాయి. లోయల్లో మైతీలు మాత్రమే ఉండాలి, కొండల్లో kukilu మాత్రమే ఉండాలి అనే ప్రచారం చేశారు. మణిపూర్లో అల్లర్లకు నిరసనగా దేశం మొత్తం మణిపూర్ కోసం ఢిల్లీలో మరియు అనేక రాష్ట్రాల్లో ర్యాలీలు చేశారు. ఈ అల్లర్లు పెద్ద ఎత్తున అవ్వడంతో సుప్రీంకోర్టు దీనిని ఒక మానవతా సంక్షోభంగా పేర్కొంది. దీంతో పాటు శాంతి కమిటీలను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఆర్మీ, సిఆర్పిఎఫ్, అస్సాం రైఫిల్స్ దళాల్ని మణిపూర్కి పంపించింది. అయినా హింసలు పూర్తిగా ఆగలేదు. ఈ రోజుకి కూడా వేలాది కుటుంబాలు శరణార్థ శిబిరాల్లోనే ఉన్నాయి. హింస పెరగకుండా మణిపూర్లో ఇంటర్నెట్ని ఆపేశారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన కాలంలో bjp గవర్నమెంట్ పవర్లో ఉంది. వాళ్ళు అనుకుని ఉంటే ఈ గొడవల్ని ఆపి ఉండొచ్చు. రాజకీయ చర్చల ద్వారానో భూ సవరణలు చేసి ఎలాగైనా వాళ్ళు అనుకుని ఉంటే ఆపి ఉండొచ్చు. కానీ అలా జరగలేదు. ఈ రోజుకి కూడా ఆ హింస అలాగే కొనసాగుతుంది. తర్వాత సుప్రీంకోర్టు Manipur హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసింది. ఒకవేళ మైతీలకి ఎస్టీ హోదా ఇవ్వాలి అంటే అది లోక్సభలో మాత్రమే నిర్ణయించబడాలని తీర్పునిచ్చింది. మన దేశం అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ అయినా కానీ మన దేశం ఒక తీర్పు రావాలి అంటే కొన్ని సంవత్సరాలు వేచి ఉండాలి. అదే న్యాయం దొరకాలి అంటే వాడికి అదృష్టం ఉండాలి. ఇవన్నీ ఉన్నా అది జరగాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇందువల్లే వరల్డ్ జస్టిస్ ప్రాజెక్ట్లో India place seventy ninth out of one forty two countries. మనకి స్వాతంత్రం వచ్చి కూడా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇంకా India is a developing country. ఈ Manipur ethnic violence ఒక అద్భుతమైన ఉదాహరణ. దేనికి అంటే ఒక తీర్పు అనేది ఎప్పుడూ ఆలస్యం అవ్వకూడదు. అలా ఆలస్యం అయితే ఇలాంటి మారణకాండలే జరుగుతాయి. సెక్యూరిటీ రిఫార్మ్స్ చేయాలి. ప్రజలు అండ్ గవర్నమెంట్ ఇద్దరూ అకౌంటబుల్గా ఉండాలి. అలాగే హింస అనేది ఎప్పుడూ ఒక ప్రయోజనంకి దారి కాకూడదు. మణిపూర్ కథ కేవలం జాతి కోసం పోరాటం కాదు, అది గుర్తింపు కోసం పోరాటం, బ్రతుకు తెరువు కోసం పోరాటం. కానీ మణిపూర్లో ఇంకా వైలెన్స్, ఆ అరాచకాలు ఆగలేదు. ఈ రోజు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ Manipur violence మీద మీ ఉద్దేశాలు ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching.